Excuse me ma'am.
Yeah, please come in.
Madam, ఇంటర్మీడియట్లో మీరు చెప్పిన కాలేజ్లో జాయిన్ చేసాం మేడం. మెరిట్ ర్యాంక్ వచ్చింది. ప్రసాదం తీసుకోండి మ్యామ్.
A congratulations. మరి నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మేడం, గుజరాత్, తమిళనాడు, కేరళ, బెంగళూరు దగ్గర దగ్గర పది కాలేజీలు తిరిగినా మేడం. మా తమ్ముడిని ఎక్కడ జాయిన్ చేయాలో ఏం అర్థమవుతలేదు మేడం. ఉన్న ఒక్కగానొక్క తమ్ముడు మేడం. వాడిని సెట్ చేస్తే సెట్ అయిపోతాడు మేడం వాళ్ళ లైఫ్.
ఎందుకంత టెన్షన్ పడుతున్నారు? అంత తిరగాల్సిన పనేంది? మన తెలంగాణ విద్యా సమితి వాళ్ళు తెలుగు రాష్ట్రాల విద్యార్థులందరికీ ఒక గొప్ప అవకాశం కల్పిస్తున్నారు. ఈ మే పదిహేడు పద్దెనిమిది తారీఖున మన ఉప్పల్ శిల్పారామంలో అతిపెద్ద ఎడ్యుకేషన్ ఫెయిర్ ని కండక్ట్ చేయబోతున్నారు. ఈ ఎడ్యుకేషన్ ఫెయిర్ లో మన రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీలు, కాలేజీలే కాదు, దేశంలో ఉన్న ప్రముఖ కాలేజీలు, యూనివర్సిటీలు అన్ని పాల్గొంటున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొనే విద్యార్థులందరికీ మీ యొక్క ఇంటర్, జేఈ, ఎంసెట్ ర్యాంకుల ఆధారంగా పది కోట్ల మెరిట్ స్కాలర్షిప్ కూడా అందజేయడం జరుగుతుంది. అంతేకాదు, పేరెంట్స్ ఇంకా స్టూడెంట్స్ కూడా ఉచితంగా క్యాంపస్ విజిట్ కూడా చేసుకోవచ్చు.
మేడం, ఆ రోజు రావాలంటే మన ఎంట్రీ ఫీజు కట్టాలా మ్యామ్?
అక్కర్లేదు, ప్రవేశం ఉచితం. మీకే కాదు, ఇది తెలుగు రాష్ట్రాల విద్యార్థులందరికీ ఒక గొప్ప అవకాశం. మీరు కూడా ఈ నెల పదిహేడు పద్దెనిమిదిన జరిగే ఈ ఎడ్యుకేషన్ ఫెయిర్ కి తప్పకుండా రండి. లొకేషన్ వచ్చేసి ఉప్పల్ శిల్పారామం. డీటెయిల్స్ కోసం కింద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి.